అల్లూరు పోలేరమ్మ జాతరకు మొదటి చాటింపు వేయించారు. ఈ సందర్భంగా గ్రామంలో జరిగే పోలేరమ్మ ఉత్సవంలో అందరూ హాజరు కావాలని, పోలేరమ్మ పొంగల్లో అందరూ హాజరు కావాలని, గ్రామోత్సవాన్ని విజయవంతం చేయాలని మొదటి చాటింపు వేశారు. ఈ కార్యక్రమంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ప్రతి సంవత్సరం జనవరి మాసంలో తొలి మంగళవారం అల్లూరు గ్రామ పోలేరమ్మ ఉత్సవం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం కూడా జనవరి రెండవ తేదీ అల్లూరు గ్రామ దేవత అయిన శ్రీ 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 పోలేరమ్మ ఉత్సవం వారి ఇద్దరి సోదరులతో సహా రంగమ్మ, కలుగోలమ్మ ముగ్గురితో సహా ఈ గ్రామంలో మూడవ తేదీ రాత్రి గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో గ్రామంలోని అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు, మతాలకు సంబంధం లేకుండా, మతాలకు అతీతంగా, విభేదాలు లేకుండా అన్ని మతాల పార్టిసిపేషన్తో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం యథావిధిగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం రెండవ తేదీ అత్యంత వైభవంగా జరిగేదాన్ని జరిపేదానికి తిరిగేదానికి అమ్మని కోరుకుంది. దానికి మేము అందరం సహకారం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. ప్రజానీకం అందరూ రెండవ తేదీ, మూడవ తేదీ అందరూ వచ్చేసి అమ్మని దర్శనాలు చేసుకుని, పోలేరమ్మ దర్శనాలు చేసుకుని, ప్రసాదం తీసుకుని వారి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. భక్తులందరూ వచ్చి ఈ తిరునాళ్ళు వైభవం.